మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వేములవాడ పట్టణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ పదకొండవ పీఆర్సీ ప్రకారం ఆగిపోయినటువంటి నాలుగు నెలల ఏరియస్ వేతనాలు దసరా, బతుకమ్మ పండుగల సందర్భంగా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు అజ్జవేణు, కొంక విజయ్, మున్సిపల్ కార్మిక సంఘం పట్టణ అధ్యక్షులు మరాఠీ రాజయ్య, ప్రధాన కార్యదర్శి పందుల మల్లేశం, గాజుల వజ్రమ్మ, వాల్మీకి ఊర్మిళ, పెంట నరేష్, గాజుల చంద్రయ్య, అంగూరి కనకవ్వ, ఎదురుగట్ల దుర్గయ్య, బండా లక్ష్మీరాజం, వంతడుపుల లక్ష్మణ్, నాంపల్లి రాజు, పందుల కిరణ్, సందగిరి శ్రీనివాస్, తెడ్డు శ్రీను, కుంటాల హరీష్, శ్రవణపల్లి అంజీ, పందుల భారతమ్మ తదితర కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ప్రభుత్వ ఉద్యోగులుగా, మున్సిపల్ కార్మికుల ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలను, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలను, ప్రమాద బీమా ఇరవై ఐదు లక్షల, బీమా ఇరవై ఐదు లక్షలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపాలిటీ కార్మికుల సమస్యల పైన బ్రిడ్జి పైన నిరసన కార్యక్రమం వ్యక్తం చేయడం జరిగింది. ప్రధానంగా వీళ్ళ యొక్క ఆగిపోయినటువంటి జీవో నంబర్ పదకొండు లెవెన్స్ పిఆర్స్ ప్రకారం ఆరు నెలల వేతనంకు గతంలో మేము లెటర్లు ఇచ్చినప్పటికీ రెండు నెలల ఏరియస్ జీతం వేసి ఇంకా నాలుగు నెలల ఏరియస్ జీతం ఆపడం జరిగింది. అదేవిధంగా మేము గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి ఈ యొక్క వాళ్లకు లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కాంట్రాక్ట్ బేసిక్ లో పనిచేసే స్థితిలో ఉన్నామా అని ప్రభుత్వాలు మారుతా ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ దాన్ని సవరణ చేయక ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించక బేసిక్ కాంట్రాక్ట్లనే వీళ్ళని పెట్టడం జరిగింది. కానీ మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు వాళ్ళు ఆగిపోయినటువంటి ఏరియస్ జీతం నాలుగు నెలల జీతం వెంటనే వాళ్ళకు చెల్లించాలి. ఇప్పుడు దసరా పండుగ, దీపావళి వస్తున్నాయి కాబట్టి ఇలా బోనస్లు ఇయ్యక వీళ్ళ పెరిగిన వేతనాలు కాలయాపన చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉన్నాయి. వెంటనే వీళ్ళ నాలుగు నెలల వేతనం వెంటనే చెల్లించాలి. అదే విధంగా వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇలా విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం ఇరవై ఐదు లక్షలు కూడా వీళ్ళకి ఇన్సూరెన్స్ చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే విధంగా ఇలా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా వాళ్ళకు కల్పించి వాళ్ళ ప్రభుత్వ హెల్త్ కార్డు, ప్రభుత్వ ఐడి కార్డులు కూడా ఇవ్వాలనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కార్మికుల హక్కుల కోసం కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఎత్తివేసి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానం ఇవాళ కార్పొరేట్ శక్తులకు కట్టబెడతా ఉంది. ఇవాళ పని విధానం, ఇవాళ వాళ్ళ పని గంటల విధానం, అదే విధంగా సమాన పనికి సమాన వేతనం కూడా చెల్లించాలనే జీవోలు అమలైనప్పటికీ అవి రద్దు చేసి ఇలా టాటా అంబానీ ఆదానీలకు కొమ్ము కాసే విధంగా కార్పొరేట్ శక్తులకు మద్దతుగా మారినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇకనైనా కూడా కార్మిక నలభై నాలుగు చట్టాలను సవరణ చేసి వాళ్ళ ఒక నాలుగు కోట్లు రద్దు చేయడం వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బ్రిడ్జి పైన మున్సిపల్ కార్మిక సమస్యలపై ధర్నా చేయడం జరుగుతూ ఉంది. వాళ్లకు లెవెన్త్ పిఆర్సీ ప్రకారం ఆగిపోయినటువంటి ఏరియాస్ వేతనాలు నాలుగు నెలలు బతుకమ్మ, దసరా పండుగల సందర్భంగా వారి కుటుంబాలు ఆనందంగా ఉండడానికి మున్సిపల్ శాఖ వారు వెంటనే వారికి ఏరియస్ వేతనాలను చెల్లించాలి. ఈఎస్పిఎఫ్, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలను కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యం ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాజ్యాంగం కల్పించిన హక్కు కనీస వేతనాల చట్టం, కనీసం వాళ్ళు కుటుంబాలు బతకడానికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలుపుతూ, మరియు పండగ సెలవులను ఇవ్వాలని, వీరికి కుటుంబంతో గడపడానికి వాళ్లకు వీలు కల్పించాలని, వారాంతపు సెలవులను హాఫ్ డే కాకుండా ఒక రోజు ఫుల్ డే ఇస్తే వారు తమ కుటుంబాలతోని గడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి ఒక రోజును వారాంతపు సెలవు, పూర్తి సెలవును ఇవ్వాలని ఈ సందర్భంగా రాజన్న.